CTV.
మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని మున్సిపల్ చైర్పర్సన్ షాహీన్ సుల్తానా అన్నారు. గురువారం PRTU TS శాఖ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. PRTU జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, ఆడే ప్రకాష్ మాట్లాడుతూ మహిళా దినోత్సవ వేడుకలు PRTU TS ఆధ్వర్యంలో చేయడం చాలా గర్వంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో PRTU TS నాయకులు భిక్షపతి, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
अस्सलाम वालेकुम, नमस्ते। आप सब ने मुझे इज्जत देके बुलाने के लिए आप सबका शुक्रिया और आज Women's Day organise करने के लिए, ऑर्गेनाइज करके मुझे जो इज्जत दे के यहाँ पर बुलाए, उसके लिए आप सबका बहुत बहुत शुक्रिया। वुमेंस के लिए हर डे वुमेंस डे है, ऐसा नहीं है कि एक ही आज एक दिन है, आज का एक दिन ही मनाना नहीं है, हर दिन के लिए वुमेंस डे है। लेकिन आज के दिन रोज़ क्या बोलते थे, रोज़ हर रोज़ बिजी रहने से खासकर आज एक दिन के लिए हम लोग को याद कर लेने के लिए, हमारी वैल्यू समझने के लिए आज एक दिन के लिए तकर्रुर किया गया। चेयरपर्सन बन के यहाँ पर आने के लिए, आप मुझे बुला के इज्जत देने के लिए आपका बहुत बहुत शुक्रिया। औरत के लिए बोलने के लिए तो बहुत कुछ है, लेडीज़ के लिए कितना बोले तो भी कमी है, सुबह से लेकर शाम तक बोले तो भी कमी है, लेकिन
Thank you very much అమ్మా. మేడం గారు మొన్ననే
మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన డాక్టర్ శ్రవంతి మేడం గారు, MDS Sarojini Devi multi special hospital గారికి చిరు సన్మానం.
మేడం గారు మా మహిళలను ఉద్దేశించి ఒక 2 minutes మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
తీర్చిదిద్దే ఉపాధ్యాయులందరికీ నా యాక్చువల్లీ ఇక్కడున్న పెద్దల మీ అనుభవం అంతా కాదు నా వయసు. మిమ్మల్ని చూస్తుంటే అంటే ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియడం లేదు. నాకు 2 years అవుతుంది మేడం మ్యారేజ్ అయ్యి. సో చదువుకున్న అన్ని రోజులు అబ్బాయిలకి అమ్మాయిలకి పెద్ద తేడా ఏమి ఉండదు. అదే హాస్టల్కి వెళ్ళి చదువుతాము, తింటాము, అంతేకాని నిజంగా కుటుంబ జీవితం ఎట్లా ఉంటుంది అనేది పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాతనే అర్థమవుతుంది. అంటే నేను మీరు 20-30 సంవత్సరాలుగా చూస్తుంది, నేను ఒక సంవత్సరం 2 సంవత్సరాల నుండి చూస్తున్నా. సో నాకు అనిపిస్తుంటుంది, అంటే నేను సంవత్సరం 2 సంవత్సరాలకే నాకు ఇంత ఇబ్బందిగా అనిపిస్తుంటే ఒక 25-30 సంవత్సరాల నుండి వ్యక్తిగతంగా ఇంట్లో మళ్ళీ ఇట్లా వర్క్ చేస్తూ ఇన్ని రోజులు ఎలా గడిపారు అనేది ఒక చిన్న ఆశ్చర్యకరమైన విషయమే. నాకు తెలుసుకోవాలని ఎంతో ఎంతూజియాజంగా ఉంది, కానీ చిన్న టైం కన్సర్న్ వల్ల వెళ్ళాల్సి వస్తుంది.
అలాగే మా కాగజ్ నగర్ మండల్ PRTU TS మహిళా కార్యవర్గ సభ్యురాలు సుజాత మేడం గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రావాల్సిందే, మీరు వచ్చి అక్కడ.
మహిళా మనులందరికీ, వేదిక ముందు ఉన్న మహిళా మనులకు, సోదర ఉపాధ్యాయులకి, హెచ్ఎంస్ అందరికీ కూడా అలాగే గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు గడ్డం సునీత, నేటివ్ ఆఫ్ చెర్ల. చెర్ల అత్తగారిది చెర్ల కాబట్టి చెర్లే వచ్చింది. నాది వచ్చేసి నా వర్కింగ్ ప్లేస్, నేను సెటిల్డ్ ఇన్ ఖమ్మం. ఖమ్మం నుంచి సెప్టెంబర్లో గెజిటెడ్ హెడ్ మాస్టర్గా ప్రమోషన్ తీసుకొని ఆసిఫాబాద్ జిల్లా దహేగాం మండల్ చినరాజపల్లి హై స్కూల్కి హెచ్ఎంగా ప్రమోషన్ మీద వచ్చాను. ఎందుకంటే నాకు ఈ ప్రాంతం కొత్త, నాకు ఈ ఏరియా కొత్త, నేను అందరికీ కొత్త. సో ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసుకోవాలి. ఇది నా ప్రొఫైల్. ఆసిఫాబాద్ రావడం, ఎలక్షన్ డ్యూటీ ట్రైనింగ్ కోసం కాగజ్ నగర్ ఒకసారి ఆ కాలేజీకి ఎక్కడికో వచ్చి వెళ్ళటం తప్ప పర్టికులర్గా కాగజ్ నగర్ లోకల్ దాకా వచ్చింది ఫస్ట్ టైం. మంచిర్యాల బస్సు ఎక్కితే ఇవి వస్తలేదు, ఇవి వస్తలేదు, ఇవి వస్తలేదు అని అనిపించింది. అంటే నాకు అది ఎంత దూరం ఉంటుంది, అది ఎంత జర్నీ ఉంటుంది అనేది కూడా, కానీ ఎవరు బంధువులు కానీ లేదు, కంప్లీట్గా కొత్త ప్రదేశం. అయినప్పటికీ ప్రమోషన్లో ఆసిఫాబాద్ అలాట్ అయింది అని కానీ అంటే ప్రమోషన్ వచ్చింది.
అడవుల జిల్లా, ఆదివాసీ జిల్లా, అందమైన జిల్లా, ఆప్యాయత గల జిల్లా. ఈ జిల్లాలో నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవము PRTUTS తరఫున జరగడము ఒక గొప్ప ఇది వేదిక. ఇది చాలా సంతోషదాయకము. ప్రతి సంవత్సరము మేమందరం కూడా ఈ విధంగానే PRTUTS తరఫున ఆకాశంలో సగము, అవనిలో సగము అన్నట్టుగా మీరందరూ ముందుకు పోయే దిశగా మీ యొక్క సాధికారతకు, ఆడవాళ్ళ యొక్క హక్కులకై ఏర్పడ్డ ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఎంతో ఆడంబరంగా ప్రతి సంవత్సరము PRTUTS తరఫున జరుపుతున్నాము. ఆ యొక్క PRTUTS తరఫున అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ ఒకటే నిమిషం ఇచ్చారు కాబట్టి నేను మీ పైన పెద్ద వ్యాఖ్యానం చెప్పకుండా చిన్న కవిత లాంటిది వినిపించి నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తాను. ఉపాధ్యాయాన్ దశాచార్య ఆచార్యానాం శతం పిత సహస్రంతు పితృన్ మాతా గౌరవే కాతిరిచ్చతే. అంటే ఉపాధ్యాయాన్ దశాచార్య, 10 మంది ఆచార్యులు, 10 మంది ఉపాధ్యాయుల కంటే ఒక ఆచార్యుడు, 100 మంది ఆచార్యుల కంటే ఒక తండ్రి, 1000 మంది తండ్రుల కంటే తల్లి పూజనీయురాలని మన ధర్మం చెప్తుంది. మహిళకు ఇంతకన్నా గొప్ప స్థానాన్ని మరే సంస్కృతి ఇవ్వలేదు. మాతృదేవోభవ అన్న తర్వాతనే పితృదేవోభవ అని ఉపనిషత్తులు కూడా చెప్తున్నాయి. బిడ్డకు ఆకలి తీర్చేది ప్రాణశక్తి అయితే, భర్తకు సేద తీర్చే చైతన్య శక్తి, మనిషిని పోరాట యోధునిగా తీర్చిదిద్దే మహాశక్తి, అక్షరాలను అందని అనంతమైన శక్తి, అక్షరాలకు అందని అనంతమైన శక్తి స్వరూపమే ఆమె స్త్రీ. తన శ్వాసను వదులుకునైనా సరే బిడ్డకు శ్వాస అందించాలని కోరుకునే ప్రాణి ఈ భూమి మీద కేవలం స్త్రీ మాత్రమే. వేదాలు, పురాణాలు, కావ్యాలు, శాస్త్రాలు, ధర్మాలు, ఆచారాలు, సాంప్రదాయాలు అన్నీ స్త్రీకి బ్రహ్మరథం పడుతున్నాయి. కరుణతో లాలించిన, కర్తవ్య దీక్షతో పాలించిన, తల్లిగా దీవించిన, జ్ఞానమూర్తిగా విద్యను అందించిన ఆమెకు సాటి. అందుకే నేడు అంతర్జాతీయ మహిళలను ఆడంబరంగా మా PRTUTS జరుపుకుంటూ వాళ్లకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జై PRTU.
రిజర్వేషన్ని సాధించిన ఘనత మహిళలకే దక్కుతుంది. మహిళలు ఎక్కడైతే గౌరవించబడతారో సమాజం అక్కడ ఉన్నత స్థానంలో ఉంటుంది. మనందరం తెలిసిన అంశం ఇది. ప్రతి పాఠశాలలో మహిళ లేని పాఠశాల లేదు. అలా ఉపాధ్యాయ రంగంలో మహిళలు ఎంత రాణిస్తున్నారంటే 50% ఉమెన్స్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు ఇప్పుడు. అంటే పురుషులతో సమానంగా అవకాశాలని చేజిక్కించుకున్నారు. మీ కష్టం, మీ శ్రమ, మీ మేధోశక్తి మీ అభివృద్ధికి చాలా దోహదం చేస్తుంది. అందుకనే తల్లి చదువుకుంటే సమాజం బాగుపడుతుందని ఈ సందర్భంగా మనకు బాధ్యతలు కూడా బాగా ఉన్నాయి. గ్రామాలలో నేటికి బాల్య వ్యవస్థలోనే వివాహాలు జరుగుతున్నవి. ఉపాధ్యాయులుగా మనం అందరం వ్యతిరేకించాలి. 14-15 సంవత్సరాల వయసు వచ్చిన బాలికలకు వివాహాలు జరిపి నిలిచిపోయిన సందర్భాల్లోనే పెళ్ళైన సందర్భాలు కూడా ఉన్నవి. అలాంటి వాటిని గ్రామ స్థాయిలోనే ఒక టీచర్ మాత్రమే వాటిని అవేర్నెస్ చేయగలడు. సమాజంలో మార్పుని టీచర్ మాత్రమే తీసుకురాగలడు. మనము ఈ స్థాయిలో ఉన్నామంటే మన గురువులు గొప్పవాళ్ళు, తర్వాత మనం తర్వాత వచ్చే జనరేషన్ కూడా గొప్పవాళ్ళు కావాలంటే మనము త్యాగాలు చేయాల్సిన అవసరం ఉన్నది. సమాజంలో మంచి కోసం, మంచి సమాజ నిర్మాణం కోసం మనం ప్రధాన భూమిక పోషించవలసి ఉన్నది. కాబట్టి బాలికా విద్యా విషయంలో కావచ్చు, అంటరానితనంలో విషయంలో కావచ్చు, కుల వివక్షత విషయంలో కావచ్చు, మనమే సమాజాన్ని జాగృతి చేయాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మరొకసారి ఉపాధ్యాయ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని జిల్లా ప్రధాన కార్యదర్శి అడే ప్రకాష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మరి మన సంఘానికి ఎమ్మెల్సీగా ఉన్న మోహన్ రెడ్డి గారికి విద్యా వ్యవస్థపై అమెరికాకు పంపించడం జరిగింది. పంపించినప్పుడు అమెరికాలో ఎక్కువ మహిళా ఉపాధ్యాయులే ఉన్నారు. మరి అక్కడ ఎక్కువగా మహిళా ఉపాధ్యాయులు ఉండడంతో వారికి చైల్డ్ కేర్ లీవ్ అనేది 2 సంవత్సరాలు ఉండేది. ఆ ప్రతిపాదనను మన రాష్ట్ర నాయకత్వం దగ్గర తీసుకొస్తే మరి మనకు కూడా 90 రోజులు రావడం జరిగింది. మనము 2 సంవత్సరాలు అడిగాం, మరి మనకు ప్రభుత్వము 90 రోజులు మహిళలకు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా సిఎల్స్ 5 సిఎల్స్ కూడా మహిళలకు ఎక్కువ ఇవ్వడం జరిగింది. మరి అన్నిట్లో కూడా పిఆర్టీ నాయకత్వము మహిళల పట్ల ఎక్కువ శ్రద్ధ వహించి అన్ని రంగంలో ముందుకుండాలనే ఉద్దేశంతో మేము ఇప్పుడు సునీతా మేడం గారు గతంలో మేము ఉన్నప్పుడు మాట్లాడటానికే వెనక ముందు అయ్యేవారు. మరి ఈరోజు మేము పిఆర్టీ పక్షాన జిల్లాలో ఇటువంటి కార్యక్రమం చేయడంతో ఈరోజు మహిళలు కూడా ఇంత చక్కగా వచ్చి స్పీచ్లు ఇవ్వడము, మరి ముందుగా అన్ని అంశాలపై విని చెప్పడము నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మహిళల పాత్ర లేనిది ఏది కూడా ముందుకు సాగదు. మీరుంటేనే మేము, మేము ఉంటేనే మీరు, ఇది అనేది గుర్తించుకోండి. ఎందుకంటే మహిళలు ఇంతకుముందు చాలామంది మహిళా మేడంలు చెప్పారు. నిజంగా మగవాళ్లకు మహిళ పుషింగ్ లేకపోతే ఎప్పుడు కూడా అతను ఏది కూడా సాధించలేడు, చేయలేడు అని నేను అనుకుంటున్నాను. దానికి నేనే నిదర్శనం sir.
Afternoon to everyone, my dear ladies. First of all, I want to wish you a happy International Women's Day on behalf of Fatima Convent High School. On this occasion, I want to say only one small slogan: stand up for a woman. It's a Women's Day. Thank you.
CTV.